Hello friends, welcome to Nagamani Natural vlogs. ఈరోజు మన ఛానల్లో ఈ చిచ్చర పిడుగు చూడండి, మా మేనకోడలు ఎలా అల్లరి చేస్తుందో. వీడియో చూసి లైక్ చేయండి. మా మేనకోడల కోసం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.
దాని ఫోన్ అంటే ఏమ్మా పిల్ల.
దాసి పెడదులేరా ఇట్రా అమ్మా.
పోయిద్ది. ఉండు ఉండు, నెట్టాను దగ్గరికి నెట్టాను. దా పెట్టిందిలే పో, అడుగుచ్చు పో.
ఇదిగో రా, ఇదిగో కేక్.
ఆడబెట్టాలి.
ఇదిగో.
అలాంటి పెట్టమ్మా.
ఇదిగో, కట్ చేయి, ఇదిగో, ఇదిగో.
రా కూర్చోరా.
ఇచ్చిందిలేరా.
ఎడబెట్టాలి, ఎడబెట్టాలి కానీ.
వచ్చింది వచ్చింది.
అత్తకు పెట్టు. ఎవరు పెడతా?
అబ్బో యజ్ఞశ్రీ వెరీ గుడ్.
కట్ చేయి. అత్తలకు పెట్టు, అత్తకి అమ్మకి. ఏవద్దమ్మా పుట్టినరోజు?
ఎవరిది కాదు కేక్ పుట్టినరోజు.
విఘ్నేష్ ఇటు నాకెళ్ళి చూడు తల్లి, ఇటు ఇటు. ఎవరిది పుట్టినరోజు?
నీదా?
నీదేనా?
అని బ్యాగ్
నీ బ్యాగ్ ఎవరు ఎత్తుకెళ్ళలేదులే అమ్మా.
బ్యాగులో పెట్టుకుంటావా? ఓయ్.
ఎట్లా కోసమ్మా కేకు? ఎట్లా కోసా కేకు? అత్తకు నోట్లో పెట్టమ్మా.
కేకమ్మా నోట్లో ఇచ్చిందిలే బాట్లో.
ఉందా లేదా?
ఇది అమ్మ పెట్టేది, అమ్మ నోట్లో పెట్టింది. ఇదిగో. మళ్ళీ పెట్టుకో, మళ్ళీ పెట్టుకో. మా తాత దండం పెట్టుకో స్వామి. పెట్టు, దండం పెట్టు. అత్తకెళ్ళి చూడు, అత్తకు రాత పిలుస్తుంది చూడు.
మళ్ళీ పెట్టుకోదాన్న.
పెట్టుకో, కళ్ళజోడు పెట్టుకో అమ్మా. నువ్వు నీ హ్యాండ్ బ్యాగ్.
ముందు చెప్తుంది పెట్టు, అక్కయ్య పెడుతుంది. ముందు చెప్పి ఆడ పెట్టాను. ఎవరిది ఇది? ఎవరిదమ్మా?
మాయ్ నాది ఇది. యజ్ఞ ఇది.
ఏంది లోపల బాత్రూమ్ డబ్బా?